ఎండాకాలంలో పెరిగిన ఎండలకి ఫస్ట్గా డ్యామేజ్ అయిపోయేది మన ఫేస్. మరి ఇలా డ్యామేజ్ అవుతున్న ఫేస్ని మనం మంచిగా రిపేర్ అయితే చేయాలి కదా. ఇలా రిపేర్ చేసుకుంటే మన స్కిన్ మాత్రం చాలా గ్లాసీగా మెరుస్తుంది. అలాగే డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి ఇది చాలా సూపర్గా పనిచేస్తుంది అనమాట. చాలా స్మూత్గా చేస్తుంది. ఒక గ్లాసీ లుక్గా, అంటే ఒక జపనీస్ స్కిన్ ఎలా ఉంటుందో అంత మెరుపుదనాన్ని మనకి ఈ క్రీమ్ అయితే ఇస్తుంది. మరి ఇంత మంచి ఈ క్రీమ్ని మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు, డైలీ వాడవచ్చు. ఒక 7 డేస్ వాడితే మీ ఫేస్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా మీ ప్రేమతో అభిమానంతో చాలా చక్కగా ఉన్నాను. ఈ వీడియో మాత్రం చాలా యూస్ఫుల్ అనమాట. ఇప్పుడు ఎండల వల్ల మన స్కిన్ మాత్రం చాలా డ్యామేజ్ అవుతుంది కదా. డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి, తర్వాత ట్యాన్ అవుతున్న వాళ్ళకి, ఫేస్ పైన మొటిమలు, జిడ్డు ప్రతిదీ చక్కగా రిమూవ్ అయిపోతుంది. ఒక 7 డేస్ యూజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. మరి ఈ వీడియోలో ఈ ప్రాసెస్ కోసం ఏం తీసుకోవాలంటే, ఇక్కడ రైస్ని తీసుకోండి. ఒక కప్పు అంటే ఒక 2 స్పూన్ల వరకు రైస్ తీసుకోండి. వాటిని బాగా శుభ్రం చేసి ఒక పొటాటోని కూడా తురిమేసుకొని మెత్తగా దీంట్లోనే తురిమేసుకోండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోనే రైస్ని అలాగే పొటాటోని మెత్తగా తురిమేసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఫిల్టర్ వాటర్ని యాడ్ చేయండి, ఎందుకంటే సాల్ట్ వాటర్ అస్సలు వేయకూడదు. ఎందుకంటే సాల్ట్ అనేది మన ఫేస్ డ్యామేజ్ చేస్తుంది కాబట్టి సాల్ట్ వాటర్ యూజ్ చేసుకోకూడదు. ఓకే, దీన్ని ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇక్కడ రైస్ చాలా మంచిగా కుక్ అవ్వాలి. అంటే దాదాపుగా మనం రైస్ తినడానికి ఎలా అయితే కుక్ చేసుకుంటామో అలా కుక్ అవ్వాలన్నమాట. ఈ రైస్ వల్ల మన స్కిన్ మాత్రం చాలా షైనింగ్గా వస్తుంది. అలాగే చర్మం పైన తేమను అందిస్తుంది. ఇక్కడ మనం పొటాటోని తీసుకున్నాం కాబట్టి పొటాటో వల్ల మన ఫేస్ పైన ఎలాంటి మచ్చలు లేకుండా చేస్తుంది, పిగ్మెంటేషన్ తగ్గిస్తుంది, నల్ల మచ్చలు ఇలాంటివి ఏమున్నా సరే వాటిని చక్కగా రిమూవ్ చేస్తుంది. ఫేస్ పైన తెల్లదనాన్ని రైస్ అండ్ పొటాటో చక్కగా తెస్తుంది అనమాట. మీరు కలర్ ఇంప్రూవ్ కోసం కావాలనుకుంటే కూడా ఈ ప్యాక్ని రెడీ చేసుకొని డైలీ యూజ్ చేసుకోవచ్చు. ఇలా కుక్ అయిన దాన్ని బాగా మనం కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన దాంట్లో కాచిన పాలని ఒక 2-3 స్పూన్ల వరకు వేసి బాగా కలపండి. దీన్ని మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఎంత మిక్సీ పట్టుకుంటారంటే మనకి అక్కడ రైస్ అనేది అసలు లేకుండా మెత్తగా కుక్ అయిపోవాలి. దీంట్లో కావాలనుకుంటే మీరు కాస్త పాలని ఇంకొంచెం కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. దీంట్లో వాటర్ ఇంకా అవసరం లేదు, వేసుకోవాల్సిన పని లేదు. కావాలనుకుంటే దాని ప్లేస్లో పాలని యాడ్ చేసుకోండి. మరి పాలు లేవు మా దగ్గర అంటే కుక్ చేసేటప్పుడే కాస్త లూజ్గా మీరు, అంటే దాన్ని వండేటప్పుడే కాస్త లూజ్గా మీరు ప్రిపేర్ అయితే చేసుకోండి. తర్వాత మిక్సీ పట్టేసేయండి. తర్వాత చల్లని వాటర్ యాడ్ చేయకూడదు అనమాట. నేను అదే చెప్తున్నాను. ఇక్కడ పాలని లేదంటే కుక్ చేసేటప్పుడే వాటర్ని కాస్త వేసుకొని మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఇది గరుకుగా ఉంటే మాత్రం మీరు మళ్ళీ స్ట్రెయిన్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకని చెప్తున్నాను, మిక్సీ పట్టేటప్పుడే చాలా మెత్తగా, అంటే ఫేస్కి ఇలా అప్లై చేస్తే ఫేస్లో బ్లెండ్ అయిపోవాలన్నమాట ఈ క్రీమ్. అలా మిక్సీ పట్టేసేయండి.
ఇది మన స్కిన్లో కొలాజిన్ని బాగా మెరుగుపరిచి స్కిన్ని చాలా టైట్గా చేసి ఒక యంగ్ లుక్ రావడానికి బాగా హెల్ప్ చేస్తుంది అన్నమాట. చిన్న వయసులో కూడా కొంతమందికి ముడతలు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వారికి చాలా బాగా యూజ్ అవుతుంది. బాయ్స్ అండ్ గర్ల్స్ అందరూ యూజ్ చేసుకోవచ్చు. వీళ్ళు వీళ్ళు వాడుకోవాలని ఏమి లేదు. ఓకే, ఇందులో కాస్త లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసి కాస్త బాదం ఆయిల్ని, ఈ విటమిన్ క్యాప్సూల్ ఆయిల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. ఓకే, వీటన్నిటిని యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసి దీన్ని సీసా జార్లో నిల్వ అయితే ఉంచుకోండి. ఇది 1 వీక్ వరకు మంచిగా నిల్వ అయితే ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. సమ్మర్ కాబట్టి బయట పెడితే ఇది రైస్ అండ్ పొటాటోతో చేసింది కాబట్టి ఎక్కువ రోజులు ఉండదు, ఖరాబ్ అయిపోతుంది. ఫ్రిడ్జ్లో అయితే మనకి స్టోర్ అయితే ఉంటుంది. ఓకే, దీన్ని నైట్ పడుకుంటప్పుడు ఫేస్కి క్రీమ్లా అయినా అప్లై చేయండి. లేదు ఆఫ్టర్నూన్ కనుక మీకు టైం ఉంటే దీన్ని ప్యాక్లా కూడా వేసుకొని ఒక 10 or 15 minutes వరకు ఉంచేసి ప్యాక్లా కూడా మీరు రిమూవ్ చేసుకోవచ్చు. ఒక 7 డేస్ ఖచ్చితంగా వాడండి. మీ స్కిన్ పైన కలర్ ఇంప్రూవ్ అవుతుంది, అలాగే ట్యాన్ రిమూవ్ అయిపోతుంది, స్కిన్ చాలా వరకు టైట్ అవుతుంది, మోటిమేలు మచ్చలు ఇవన్నీ చక్కగా రిమూవ్ అయిపోతాయి. ఓకే, మంచి మంచి బెనిఫిట్స్ అవుతున్నది. మీరు ఒక్కసారి చేసుకొని పెట్టుకున్నారంటే మీకు 1 వీక్ వరకు వస్తుందన్నమాట. దీన్ని నేను ఫేస్కి ఇలా అప్లై చేసి రిమూవ్ చేశాను. మంచి రిజల్ట్ అయితే ఉంది. మీ అందరికీ కూడా చాలా వరకు మంచి యూజ్ అవుతుంది. ఓకే.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా ఎవరైనా చూసిన వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి. అంటే బెల్ సింబల్ని టచ్ చేసినట్టయితే మీకు ఆల్ బటన్ ఆన్ అవుతుంది. అప్పుడే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ అనేది ముందుగా వస్తుంది కాబట్టి వెంటనే వీడియో చూడడానికి అవకాశం ఉంటుందన్నమాట. మరొక మంచి హోమ్ రెమెడీస్తో మరోసారి మీ ముందు ఉంటాను. మీరు అడిగిన మంచి మంచి క్వశ్చన్స్కి మంచి మంచి వీడియోస్ నేను త్వరలో తీసుకొస్తాను ఖచ్చితంగా. ప్రతి ఒక్కరూ అడిగిన ఏదైతే క్వశ్చన్ ఉంటుందో ప్రతి ఒక్కరి క్వశ్చన్ ప్రకారంగా నా వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. మీరు ఆ వీడియోస్ని సపోర్ట్ చేసి లైక్ చేస్తూ ఉండండి. అంతవరకు take care, bye friends, thank you for watching.